మనం చేసే పనే మనలో ఆర్థిక కష్టాలను తెచ్చిపెడుతుందట. ఇంట్లో ఆడవారు చేసే పనుల్లో కష్టాలను తెచ్చిపెడతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇంట్లో భార్య కొన్ని చేయకూడని పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో రావడానికి నిరాకరిస్తుందట. అఖండ దీపారాధన రాత్రింబవళ్ళు వెలగాలి. ఇలా తొమ్మిది రోజుల పాటు పూజ చేసేవారికి అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. సాయంత్రంలో ఇంటిలోని పక్కింటి వారు పాలు పెరుగు అడిగితే ఇస్తూ ఉంటారు. పాలు లక్ష్మీదేవితో సమానం. అలాంటి పాలు పెరుగును వేరే వారికి ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని బయటకు పంపినట్లే. ఇలా చేసేవారి ఇంట ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మీదేవి ఉండదు, వెంటనే అలిగి వెళ్ళిపోతుందట. వంటింట్లో ఆహారాన్ని వండుతారు అంటే వంటింట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తర్వాత నిద్రపోవాలి. అలా చేయకుంటే లక్ష్మీదేవి అలుగుతుంది. అలాగే ఇంట్లో మహిళలు జుట్టును విరబోసుకుని నిద్రపోతారు, సౌకర్యంగా ఉంటుందని. కానీ అలా కానీ ఇలా అస్సలు చేయకూడదు. జుట్టు విరబూసుకొని పడుకోవడం మనుషులు చేసే పని కాదు, రాక్షసులు చేసే పని. రాక్షస కృత్యాలు చేసేవారి ఇంట లక్ష్మీదేవి ఎక్కువ కాలం నిలవదు. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే ఉప్పును రాత్రి వేళల్లో చిన్న పొట్లాలుగా కట్టి అన్ని గదుల్లోనూ ఉంచాలి. తెల్లవారిన తర్వాత ఇంట్లో గృహిణి ఎవరితోనూ మాట్లాడకుండా ఉప్పుని తీసి పారేయాలి. ఇలా చేస్తే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి, వేరే ఏ దిక్కున ఉండకూడదు. అలా ఉంచితే ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. నిద్రపోయేటప్పుడు కొంతమంది తల దగ్గర నీటిని పెట్టుకుంటారు, నిద్ర లేచి తాగుదామని. కానీ అలా చేయకూడదు. నీళ్లు దప్పిక వస్తే పైకి లేచి వెళ్ళి తాగాలి. ఇలా చేస్తే ధనప్రాప్తి ఖచ్చితంగా లభిస్తుంది.